అవకాశాలను వినియోగించుకుని ఉద్యోగాలు సాధించాలని యువతకు యలమంచిలి శాసనసభ్యుడు సుందరపు విజయకుమార్ సూచించారు. ఆదివారం స్థానిక గురజాడ అప్పారావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఉద్యోగంలో చేరాలన్నారు. జీతంపై దృష్టి పెట్టకుండా వృత్తిలో నైపుణ్యం సాధిస్తే మంచి ఫలితాలు దక్కుతాయని అన్నారు. చదువుకున్న ప్రతి వ్యక్తికి ఉద్యోగం కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మహాకవి గురజాడ అప్పారావు వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన టౌన్ ప్రెసిడెంట్ బొద్దపు శ్రీను, జిల్లా కార్యదర్శి కొటారు నరేష్, జనసేన నాయకులు ఊటకూటి రమేష్, కొటారు శ్రీనివాస్, అన్నం బాబ్జీ, లవుడు లోవరాజు, లాలం సోమనాయుడు పాల్గొన్నారు.
అయితే మనం అందరం ఆ మైండ్ సెట్తో ఉంటామో మనం మన నెక్స్ట్ జనరేషన్ కూడా మనం అవకాశం ఇచ్చేటట్టు ఉంటాం. ఈరోజు బాతుని బంగారం గుడ్డు పెట్టే బాతుని కోసేసుకొని తినేయకూడదు మనం. అది చాలామంది చేశారు. అది ఇప్పుడు కొన్ని గ్రామాలు అయితే ఆ గ్రామం పేరు రాస్తే కట్ చేసేస్తారు, అప్పటి వరకు వెళ్ళిపోద్ది, లాస్ట్లో తీసి పక్కన పడేస్తారు. సింపుల్గా గ్రామం పేరు వాళ్ళతో పడలేమని వాళ్ళ మా పర్సెప్షన్ కూడా మారుస్తున్నాం, అందరూ మారుస్తున్నాం. దయచేసి మీరు ఆపర్చునిటీస్ తీసుకోండి, బాగా ఇది చేయండి. ఇక్కడతోనే ఆగిపోదు. మీకు రేపొద్దున ఏ సమస్య వచ్చినా మాకు చెప్పండి. మేము ఆ కంపెనీలో ఒక పర్సనల్ దీంట్లో మేము ఇన్వాల్వ్ అవ్వము. కానీ మీకు అన్యాయం జరిగితే మాత్రం డెఫినెట్గా యాజ్ ఏ గవర్నమెంట్ చట్టాలు ఉన్నాయి, లేబర్ చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల పరంగా డెఫినెట్గా వాళ్ళు కంట్రోల్ చేసే బాధ్యత మాది. డెఫినెట్గా ఒక వంద కంపెనీలు ఉంటే ఏదో ఒక్కటో అరా కంపెనీ ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళని మీరు ఊరికే ఓపెన్గా మీరు మంచి మైండ్ సెట్తో వాళ్ళు చాకరీ చేయించుకుంటే మీరు చెయ్యండి అని మాత్రం చెప్పే పరిస్థితి కాదు. అర్థం చేసుకోండి, ఓకేమ్మా? ఇది రేపటి భవిష్యత్తు మీరే. నేను తొంభై ఎనిమిదిలో ఉద్యోగాలు మొదలెడితే మీరు రెండు వేల ఇరవై ఐదులో మొదలు పెడుతున్నారు. రేపు రెండు వేల నలభై ఐదుకి వచ్చేసరికి చాలా మార్పులు వస్తాయి. గమనించండి, చుట్టుపక్కల గమనించండి. ఇంకా మనకు అవసరమైనయే మనం ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవట్లేదు, ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. రేపు మీరు ఎవరు కిట్టాలు వేసుకున్నా ఎగురుకుంటూ వచ్చేస్తారు. కార్లు ఇవేం వాడం, ఫ్లైట్లు వాడం. ఎవరి కిట్టాలు తగిలించుకుంటారు, బట్టల బదులు ఫ్లయింగ్ కిట్స్ తగిలించుకుంటాం. మీ నెక్స్ట్ టేబుల్లో వచ్చేవాళ్ళు ఏ గ్రహం నుంచి వస్తారో కూడా మీకు తెలియదు. మీ నెక్స్ట్ ఇయర్లో కూర్చున్న వాళ్ళు, ఇక్కడ ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు మనుషులయ్యి అన్న ఉండరు, రోబోస్ ఇంటర్వ్యూ వస్తుంది చూసుకోండి. రేపు మనం బతకబోయేది, నెక్స్ట్ జనరేషన్ బతకబోయేది రోబోలతోని, ఏలియన్స్లతోని. వాళ్ళతో పోటీ పడాలా? నవ్వకండి, చెప్తున్నా ఇది వీళ్ళందరికీ తెలుసు.
విజువలైజ్ చేసుకోండి రేపు ఎలా ఉంటుందో. ఏఐతోని మనం ఇది చేసుకోవాల్సి వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసుకోవాలి. ఇంటెలిజెన్సే కాదు, మన ఐక్యూ ఏంటనేది మనకు తెలియదు ఎప్పుడును. ఏమో అనుకోకండి, మిమ్మల్ని ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత మాది, మీరు నెక్స్ట్ జనరేషన్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత మీది. డెఫినెట్గా ప్రిపేర్ చేస్తాం. వరల్డ్లోనే ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఇండియాలోనే అన్ని దొరికేంత ముందు, ఇప్పుడు కూడా ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది ఇండియాయే.